Hi friends, welcome to Vikram Vihari. Friends, చాలా మంది నిన్న వీడియో చూసి Prakasam barrage present Vijayawada highway ఎలా ఉంది, వెహికల్స్ అన్ని రన్ అవుతున్నాయి లేదా, ఒకసారి వీడియో అయితే చేయమన్నారు. దగ్గరలోనే ఉన్నా కదా, కానీ నేను అక్కడ దాకా వెళ్తానో లేదో నేను కూడా చెప్పలేను. ఎందుకంటే రోడ్స్ అన్ని కూడా బ్లాక్ అయి ఉన్నాయి, ఎక్కడికక్కడ రోడ్డు మీద కూడా వాటర్ వచ్చేసినాయి. సో నా వల్ల అయినంత వరకు నేను ట్రై చేస్తాను చూపించడానికి. నేను అసలు Prakasam Barrage ప్రజెంట్ ఎలా ఉంది అసలు చూసొద్దాం, ఒకసారి ఒక రౌండ్ వేసి వద్దాం అని అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడ దాకా వెళ్తామో వెళ్ళలేమో అది తర్వాత సంగతి, ముందైతే ట్రై చేస్తాను. రోడ్ అయితే ఎక్కుతున్నాము. మీరు ఒకవేళ విజయవాడ సైడ్ వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియో చూస్తే ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఎండింగ్ దాకా చివరి దాకా చూడండి, రోడ్స్ ఎలా ఉన్నాయి, ఫ్రీగానే ఉన్నాయా, వెహికల్స్ అన్ని వెళ్తున్నాయా లేదా, ఒక క్లారిటీ వస్తుంది. ఓకే, వెళ్దాం పదండి.
గాయస్, ఈరోజైతే క్లైమేట్ చాలా నార్మల్గా ఉంది, అందుకే Prakasam Barrage దగ్గరికి వెళ్తున్నాను. సో మా కాలనీ చూపించా కదా నిన్న, ఇప్పుడు ఏంటంటే వాటర్ మొత్తం కూడా తగ్గిపోయినాయి. సో మొత్తం ఫ్రీ అయిపోయింది. అక్కడ ఏటో దూరంగా చాలామంది గుంపుగా ఉన్నారు, ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. చాలామంది ఉన్నారు, నాకు తెలిసి అంతమంది ఉన్నారంటే ఎమ్మెల్యే వచ్చి ఉంటారు. ఏంటి పెద్దనా, ఎవరు అక్కడ ఉంది, ఎమ్మెల్యేనా?
ఆ ఎమ్మెల్యేనే గాయస్, అంటే నారా లోకేష్ గారు కదా, ఇక్కడ మంగళగిరి ఎమ్మెల్యే వచ్చేసరికి ఆయనే వచ్చారు. ఫ్రెండ్స్, నేను ఇక్కడ 3 డేస్ నుంచి ఉన్నా కదా, వర్షం రాత్రికి రాత్రి సడన్గా పడిపోయింది. నీళ్ళన్నీ ఒక్కసారిగా వచ్చేసినాయి. ఈ చుట్టుపక్కల మొత్తం విజయవాడ, గుంటూరు కూడా ఆల్మోస్ట్ మొత్తం మునిగిపోయినాయి. వాటిలో ఇదొకటి. కానీ ఏ ఎమ్మెల్యే కూడా అంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి ఉండరు, అంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారు ఇక్కడ. అసలు అనుకోలేదు అంత ఫాస్ట్గా క్రెయిన్లు వచ్చి మొత్తం తవ్వేసి ఒక్క ఫోన్ కాల్ చేయగానే ఎమ్మెల్యే లిఫ్ట్ చేయడం అనేది మామూలు విషయం కాదు. సో వెంటనే విత్ ఇన్ సెకండ్స్కి వాటర్ మొత్తం క్లియర్ చేసేసారు. ఈవినింగ్ కల్లా మళ్ళీ కరెంట్ కూడా వచ్చేసింది. ఈ రోజు మళ్ళీ ఎమ్మెల్యే మొత్తం అన్ని విజిట్ చేస్తా ఉన్నాడు. ఈ రోజు అయితే ఇక్కడికి వచ్చారు కాలనీ దగ్గరికి. అంటే మనకి నియోజకవర్గం మొత్తం తిరగాలి కదా, ఎక్కడెక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్ని. అంటే మనం ఇప్పుడు ఏదో నారా లోకేష్ గారిని ఏదో పొగుడుతున్నట్టు ఏదో చేసినట్టు కాదు, మంచి పని చేసి ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారు కాబట్టి ఒక ఎమ్మెల్యేగా అందుకని మెచ్చుకుంటున్నాను. అంతకు మించి ఏం లేదు, మనకి పార్టీలతో సంబంధం లేదు, పని చేశారు అంతే. ఫస్ట్ టైం నారా లోకేష్ గారిని అయితే చూస్తున్నా. అదిగోండి ఆ గుంపులో ఎక్కడో ఉన్నారు. ఆయనకంటే ఆయన పక్కనున్న వాళ్ళే కొంచెం హడావుడి ఎక్కువ చేస్తున్నారు. కనీసం ఇదిగోండి వీళ్ళు వెళ్ళి మాట్లాడడానికి కూడా లేదు. సో వాళ్ళందరూ కొంచెం వెనక పక్క ఉండి ఆయన ముందుంటే బాగుండేది అనిపించింది ఫ్రెండ్స్. అంతేకాదు చుట్టుపక్కల నిన్న ఇంకొక విషయం కూడా జరిగింది. మీరు న్యూస్ ఛానల్ కూడా చూసే ఉంటారు, కొండ చర్యలు విరిగిపడి కొంతమంది చనిపోవడం. అయితే ఈయన స్పాట్లో అక్కడికి వెళ్ళి వాళ్ళకి 5 లక్షల రూపాయలు చెక్ కూడా ఇచ్చారంట. అది కూడా నేను న్యూస్లో చూశాను. అదిగోండి నారా లోకేష్ గారు, అదిగోండి జెడ్ కేటగిరీతో వచ్చారు. హలో చెప్దాం అంటే ఆయన వచ్చిన సంగతి కూడా మాకు తెలియదు. మేము ప్రకాశం బ్యారేజ్కి వెళ్దామని రూమ్లో నుంచి అలా స్టార్ట్ అయ్యాము, సడన్గా కనిపించారు. ఆహా, కాలనీలు మొత్తం విజిట్ చేస్తున్నారు మంగళగిరి నియోజకవర్గం మొత్తం. సో ఎక్కడెక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో చూస్తున్నారని అనిపించింది. సరే ఇప్పుడు దాకా చూడలేదు కదా, ఒకసారి చూసేసి ఇంక వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆగాను అక్కడ అంతే. సో ఇప్పుడు కాలనీ చూడండి, మొన్నటిదాకా ఇళ్లలోకి వచ్చేసి ఆల్మోస్ట్ మోకాళ్ళు దాటిపోయినాయి. సో వాటర్ మొత్తం ఇప్పటికీ వర్క్ జరుగుతూనే ఉంది. అదిగోండి ఎంత ఫాస్ట్గా జరుగుతుంది చూడండి. కార్లు కూడా చాలా ఉన్నాయి. అక్కడ ఒక క్రేన్ కూడా ఉంది చూసారా? అదిగోండి అందరూ పోలీసులు కూడా వచ్చారు. అంటే ఎమ్మెల్యే గారు అంటే ఆ మాత్రం ఉండాలి కదా, అందులోనే మంత్రి కూడా. అదిగోండి క్రేన్ ఇంకా తీస్తానే ఉంది చూసారా. ఇంకా ఈసారి వర్షం పడినప్పుడు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఎవరు కూడా ఇంకా వాటర్ వచ్చినట్టు కిందకి వెళ్ళిపోవాలి డ్రైనేజీ కాలువలకి, మొత్తం అంత బాగా చేస్తున్నారు. ఓకే గాయ్స్, ఇప్పుడు ఇంకా మ్యాటర్ పక్కన పడితే మనం ప్రకాశం బ్యారేజ్కి మంగళగిరి నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాము. డైరెక్ట్గా హైవే రోడ్డు, ఎందుకంటే ఇటువైపు కొన్ని స్తంభాలు పడిపోయాయంట. ప్రకాశం బ్యారేజ్ రోడ్డు ఉంటుంది కదా, సో అటు స్తంభం పడిపోయి చెట్టు విరిగిపోయింది. Highway road present vehicles allow చేస్తున్నారని ఒకళ్ళకి ఫోన్ చేసి కనుక్కున్నాను, అందుకే వెళ్తున్నా. సో మొన్న అయితే చూశారు కదా, ఇది IT park అంటారు. ఒక పక్క మొత్తం ఒక నదిలాగా పారింది. అదిగోండి ఇప్పటికీ మట్టి రోడ్డు మీద అలాగే ఉంది చూడండి. ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు పక్కన కొన్ని క్రేన్లు కనపడుతున్నాయి చూసారా, ఇవన్నీ కూడా నిన్న బిజీ బిజీగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికీ వాటర్ అదిగోండి ఆ కింద డ్రైనేజీ నుంచి ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాయి చూడండి, అవన్నీ అటు పొలాల వైపు వెళ్తున్నాయి. గాయస్ అప్పటికి చాలా మంది అడుగుతున్నారు, ఇప్పుడు టోల్ గేట్ దగ్గర 2 డేస్ నుంచి మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయిందని, అసలు వెహికల్స్ విజయవాడ వైపు వస్తున్నాయా లేదా, విజయవాడ మొత్తం మునిగిపోయింది, చాలా టెన్షన్ పడ్డారు కదా. అవిగోండి లారీలు అయితే హైవే మీద బాగా వెళ్ళిపోతున్నాయి ఫాస్ట్గానే, వెహికల్స్ చాలా కనబడ్డాయి. అంటే మొత్తం క్లియర్ అయిపోయింది వాటర్, వెహికల్స్ నాన్ స్టాప్ తిరుగుతున్నాయి. ఇంకా ప్రజెంట్ బయటికి అయితే వచ్చేసాము ఊరు దాటి. ఇప్పుడు మనం హైవే రోడ్ అయితే ఎక్కుతున్నాం. హైవే రోడ్ ఎక్కితే మనకి ఆపోజిట్ లో అదిగోండి దూరంగా పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఆఫీస్ అయితే కనిపిస్తుంది. చాలా మంది అడిగారు కదా లోపల ఎలా ఉంటుందో చూపించమని. సో ఒక రోజు ట్రై చేస్తాను. ప్రజెంట్ బయట అయితే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఒక సైడ్ వచ్చేసరికి పానకాల నరసింహస్వామి కొండ ఉంటుంది, ఆపోజిట్ వచ్చేసరికి మనకి జనసేన పార్టీ ఆఫీస్ అయితే ఉంటుంది. రోడ్డు పక్కనే, హైవే పక్కనే కనిపిస్తుంటది మనకి. ఫ్రెండ్స్ మీకు ఇంకొకటి కూడా చూపించాలి. మనం హైవేలో వెళ్తున్నప్పుడు హైవేకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మొత్తం వాటర్, ఇదొక నదిలాగా పారుతుంది. ఎక్కడో తెలుసా, ఇది మొత్తం పొలాలు, మనకి కూరగాయలు, చిన్న చిన్న కూరగాయలు పండిస్తారు కదా అమరావతి సైడు, ఆ పంట పొలాలు మొత్తం కూడా ఇప్పుడు నీళ్లు పారుతున్నాయి. సో ఆ వాటర్ మొత్తం వచ్చేసరికి ఈ చిన్న పిల్ల కాలువలు అయితే కలుస్తున్నాయి. ఇవన్నీ వెళ్ళి నదిలో కలుస్తాయి. నది దగ్గర నుంచి ఇంకా హంసల దీవి సముద్రానికి అయితే వెళ్తున్నాయి మొత్తం. ఫ్రెండ్స్ మొత్తానికైతే వచ్చేసాము. ఇక్కడ మనకి బోర్డు కూడా ఉంది చూడండి, ఇక్కడ నుంచి రాజమండ్రి 160 కిలోమీటర్లు అంట. సో ఇక్కడ మనకి ఏంటంటే స్టార్ట్ అవుతుంది కదా, ఇది మొత్తం బ్రిడ్జి 2 కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఇప్పుడు వాటర్ ఫ్లోటింగ్ చాలా హెవీగా ఉంది, వర్షాలు పడుతున్నాయి కదా 3-4 రోజుల మించి. ఇప్పుడు నాగార్జున సాగర్ డ్యామ్ గేట్లు కూడా ఓపెన్ చేశారు. ఇంకో సైడ్ గోదావరి ఆ ఎడం కాలువ కూడా అటు నుంచి కూడా వస్తూ ఉంటుంది. మొత్తం కూడా ఈ కృష్ణానదిలోనే కలుస్తాయి వాటర్. సో అందుకే ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది. ఆల్మోస్ట్ Prakasam Barrage ఫుల్గా నిండిపోయి అన్ని గేట్లు అయితే ఓపెన్ చేశారు. ఫ్రెండ్స్ మనకి మళ్ళీ మబ్బులు బాగా పట్టేసినాయి. ఇంకొంచెం సేపట్లో మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అవుతుంది. అసలు నాన్ స్టాప్ వాన అయితే పడతానే ఉంది చూడండి. ఒకసారి అతను చూడండి, బండి డివైడర్ మీదకి ఎక్కించి మరీ పోనిస్తున్నాడు. కొంచెం అటు ఇటు అయినా కానీ నదిలో పడిపోతాడు, అంత డేంజర్గా అయితే వెళ్తున్నాడు. నీళ్లు చూడండి ఎక్కడ దాకా వచ్చాయి. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ కూడా ఉండాలి, టెంపుల్ కూడా మునిగిపోయింది వాటర్లో. అన్ని గేట్లు ఓపెన్ చేశారు. ఇంత ఫోర్స్ గా వాటర్ రావడం ఇది రెండోసారి అంట. ఫ్రెండ్స్ ఎంత దూరం వచ్చి కొంచెం దగ్గరుండి చూడకపోతే అస్సలు బాగోదు. చాలా కష్టపడి వచ్చాము వర్షంలో తడుచుకుంటూ. సో వాటర్ అయితే చూద్దాం ఒక 2 నిమిషాలు. అదిగోండి ఆ చెట్లు కట్ట ఉంది కదా, అక్కడ దాకా వెళ్ళాయి. సో ఎవరైతే దగ్గరగా ఇల్లులు కట్టుకుంటారో వాళ్ళ ఇళ్లలో కూడా వెళ్ళాయి. అందుకే కొండలకి నదులకి ఎప్పుడు ఇల్లు దూరంగా కట్టుకోవాలి. సో వాటర్ చూసారా, చూస్తుంటేనే కళ్ళు తిరిగిపోతున్నాయి, భయంకరంగా గాలి వస్తుంది. ఇప్పుడు నదిలో వస్తున్న ఈ చెత్త మొత్తం ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారు? దారిలో మనకి నది మధ్యలో అక్కడక్కడ కొన్ని దీవులు ఉన్నాయి, బాగా టూరిజం ప్లేస్లు. దీవి ఒకటి Prakasam Barrage అవతల వైపు ఉంది కదా, సో దాని అవతల వైపు కూడా ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కొట్టుకొని వస్తున్నాయి గాయస్. అంతేకాదు ఈ వీడియోలో ఒకటి మెయిన్ చూపించాలి. నేను చాలా రోజుల మించి ఒకసారి చూడాలని అయితే అనుకున్నాను. సో మీకు దూరంగా ఒక గోడ కనపడుతుంది చూసారా. ఇప్పటిదాకా చాలా ఇబ్బంది పడ్డారు విజయవాడ ఈ నది పక్కన ఉండేవాళ్ళు. చాలా మంది ముఖ్యమంత్రులు వచ్చారు ఇన్ని సంవత్సరాల్లో, కానీ ఎవరూ కట్టించలేదు, ఎవరు అసలు దీని గురించి ఒక ఐడియా కూడా రాలా. కానీ జగన్ గవర్నమెంట్ వచ్చినప్పుడు మాత్రం ఈ గోడ అయితే కట్టించారు.
ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారు ఇప్పుడు ఇళ్లల్లో. అంటే ఎంత నది వచ్చినా వాళ్ళకి ఏం ఇబ్బంది లేదని అంత గట్టిగా అంత స్ట్రాంగ్ అయితే కట్టించారు. ఫ్రెండ్స్, నాకు తెలిసి మన ఈ ఒక్క వీడియోలోనే 3 పార్టీలు కవర్ చేసినట్టున్నాము. అంటే దారులు ఎదురైనాయి కాబట్టి చెప్పే వాటి గురించి అంతే, సపరేట్గా వీడియో ఏం కాదు అది. ఇప్పుడు మనం విజయవాడ ఎంట్రన్స్ అయ్యాం కదా, నిన్న ఇక్కడ చూడాలి అసలు మొత్తం వాటరు ఒక నది ఇటువైపు వచ్చినట్టుంది, దారి చీలిపోయి అన్ని నీళ్ళైతే ఇక్కడ ఉన్నాయి. అదిగోండి రోడ్డు మీద మొత్తం కూడా ఇంకా మట్టి అలాగే ఉంది. అంత పెద్ద వాటర్ అయితే ఇక్కడైతే స్టోర్ అయిపోయింది. ఇంకోటి మీకు బస్ స్టాండ్ దగ్గర కూడా బస్సులు సగం లోతు మునిగిపోయి ఆ న్యూస్ ఛానల్లో మొత్తం చూసే ఉంటారు యూట్యూబ్లో ఎక్కడ చూసినా. ఆ బస్ స్టాండ్ కూడా ఇదే, నిన్న బస్సులు సగానికి మునిగిపోయి అసలు ఒక్క బండి కూడా ఇక్కడ నుంచి బయటకైతే రాలేదు. మొత్తం అన్నీ మునిగిపోయినాయి, కార్లు మునిగిపోయినాయి, బైక్లు అయితే అసలు నీళ్ళ కనిపించలేదు, అంతలాగా వచ్చినాయి వాటర్ అయితే. అసలు మెయిన్ అయితే ఇక్కడే బస్సులు అన్నీ కూడా రోడ్డు మీదే పెట్టేశారు. ఇంకా బస్ స్టాండ్లో కూడా తిప్పల, వాటర్లో ఇక్కడే పెట్టేశారు. ఇదంతా గుంత కదా, రైల్వే బ్రిడ్జిలు ఉన్నాయి కదా, సో ఇదంతా డౌన్ బాగా, ఇవన్నీ కూడా ఇంకా బ్లాక్ అయిపోయేసరికి అటు వాళ్ళు ఇటు రాలేదు, ఇటు వాళ్ళు అటు పోలేదు, మొత్తం ఇటు వాళ్ళు తిరిగేసి వచ్చారు గుండ్రంగా. ఇప్పుడు మనం కూడా చుట్టూ గుండ్రంగా తిరిగే వస్తున్నాం అనమాట, లేదంటే డైరెక్ట్గా అటు వచ్చేవాళ్ళం రోడ్డు బాగుంటే. సో అటు కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల హైవే మీద రోడ్డు మీద నుంచి ఇటు వచ్చాము అమ్మవారి టెంపుల్కి వెళ్ళి. సో ఇక్కడ ఏంటంటే పుష్కర్ ఘాటు బాగుంటుంది. పుష్కర్ ఘాటు దగ్గర నుంచి మనకి ఆ రైల్వే బ్రిడ్జి, ఇంకోటి Prakasam Barrage చాలా క్లియర్గా కనిపిస్తాయి. చూసారా ఎంతమంది ఉన్నారు, టూరిస్టులు ఫుల్గా వచ్చేసారు. సో ఎక్కడెక్కడ నుంచో చూడడానికి వస్తున్నారు ఇప్పుడు Prakasam Barrage. చూడండి వాటర్ ఎంత ఫ్లోటింగ్ ఎంత హెవీగా వస్తుందో. లాస్ట్ టైం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నీళ్లు ఆ బ్రిడ్జి మీద నుంచి పారినాయి, అప్పుడు రైలు కూడా ఆపేశారు. అది ఫస్ట్ టైం రావడం. కానీ ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ వర్షాలు ఎంతసేపు పడి ఇలా రావడం ఇది సెకండ్ టైం అంట. వాళ్ళు మరీ దగ్గరగా కూర్చున్నారు, ఎవరు చెప్పినా వినడం లేదు. మరి అంత దగ్గరగా కూర్చుంటే ఏమొస్తుందో అర్థం కాల. సో ప్రతి చోట బోర్డులు కూడా పెట్టారు, అంటే డేంజర్ అని. ఇంకా చాలా మంది మెట్ల మీద పైకే ఉన్నారులేండి, నీళ్ళ దగ్గరికి వెళ్ళాలన్న ఆలోచన కూడా ఎవరికి రావట్లా, అంత భయం వేస్తుంది. మొత్తానికైతే నా కల అయితే తీరింది. అసలు ఎలాగైనా నీళ్లు బాగా వచ్చినప్పుడు ఒక్కసారైనా Prakasam Barrage చూడాలి, మొత్తం విజిట్ చేయాలనుకున్నాను. అనుకున్నట్టుగానే ఎర్లీ మార్నింగ్ బయలుదేరి వచ్చేసాను. మన టైం బాగుంది, వర్షం పడడం లేదు, ప్రశాంతంగా క్లైమేట్ బాగుంది. కాకపోతే కొంచెం గాలి ఎక్కువగా వస్తుంది. గాయస్ ఇప్పుడు డైరెక్ట్ గా అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళి Prakasam Barrage మీదుగా వెళ్ళిపోదాం అటు నుంచి అటు. ఫ్రెండ్స్ మనకి ఇక్కడ నుంచి కొండపల్లికి ఇలా కూడా చాలా దగ్గర. అదిగోండి స్ట్రైట్ గా హైవే రోడ్డు ఎక్కామనుకోండి, ఇంకా అటు నుంచే కొండ చుట్టూ తిరిగేసి అయితే వెళ్ళొచ్చు. కానీ మనం Prakasam Barrage మీదకి వెళ్తున్నాం కదా, సో Prakasam Barrage మీద నుంచి అవతలకు వస్తే సో మన గేట్స్ అన్ని కూడా చాలా దగ్గర నుంచి చూడొచ్చు. ఆల్మోస్ట్ ఈరోజు టూరిస్టులతో మొత్తం ఫుల్ అయిపోతుంది. చూడండి ఎన్ని వెహికల్స్, ఎంతమంది టూరిస్టులు ఆగి చూస్తున్నారు. ఇక్కడ మనకి the times of India మన అమరావతి అని ఒక బోర్డు అయితే కనబడుతుంది. చాలా మంది ఇక్కడ ఆగి ఫోటోలు వీడియోలు తీసుకుంటా ఉంటారు. ఫ్రెండ్స్ పనిలో పని మీరు Prakasam Barrage చూడడానికి వచ్చినప్పుడు అదిగోండి ఇంద్రకీలాద్రి అమ్మవారి టెంపుల్ మనకి ఎదురుగానే కనిపిస్తుంది.
కరెక్ట్గా ఒక గంటలోనే దర్శనం కూడా అయిపోతుంది. అందుకే విజయవాడ వచ్చినప్పుడు ప్రకాశం బ్యారేజీ, కొండపల్లి కిలా, ఇంద్రకీలాద్రి అమ్మవారి టెంపుల్, చుట్టుపక్కల ఉన్న కొన్ని చిన్న చిన్న ప్లేసులు మొత్తం కూడా కవర్ చేసుకోండి. అన్నీ కూడా ఒక్క రోజులో తిరిగి చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మొత్తం తిరిగి తిరిగి ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మొత్తం గేట్స్ అన్ని ఓపెన్ చేసి ఉంటాయి. ఆ కనిపించే కొండ దాకా రెండు కొండల మధ్యలో కట్టిన ఈ Prakasam Barrage. ఓకే ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్లు అందరూ అడిగారు, ఇప్పుడు నాగార్జున సాగర్కి ఒక 26 గేట్లు ఉన్నాయి, శ్రీశైలంకి కూడా ఒక 12 గేట్లు ఉన్నాయి. మరి ప్రకాశం బ్యారేజీ చిన్నగా ఉంటుంది, చిన్న చిన్న గేట్లు చాలా ఉంటాయి కదా, సో సరిగ్గా కౌంట్ తెలియదు. మొత్తం కూడా 75 గేట్లు అని చెప్తా ఉంటారు. నేను కూడా ఎప్పుడు లెక్క పెట్టలేదు. కానీ ఏంటంటే అన్ని గేట్లు ఒక్కసారిగా ఓపెన్ చేశారు. మొత్తం అన్ని గేట్లు ఓపెన్లోనే ఉన్నాయి. వాటర్ ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాయి, అసలు ఈ సౌండ్ ఎలా ఉంటుంది ఇక్కడ ఒకసారి మీరే క్లియర్గా వినండి. ఓకే గాయస్, ప్రెజెంట్ అయితే టూరిస్టులు చాలా దూరం నుంచి చూడడానికి అయితే వస్తున్నారు. చూసారు కదా, ఎక్కడ చూసినా వెహికల్స్ రోడ్ల మీద ఆపేసి ట్రాఫిక్ జామ్ కూడా అవుతుంది వీటి వల్ల. సో కొంచెం నార్మల్గా డేస్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఓకే, వాటర్ ఫ్లోటింగ్ కూడా చాలా హెవీగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు బాగా పడడం వల్ల ఆ పై నుంచి వచ్చే వాటర్ మొత్తం కూడా ఇటువైపు నుంచే సముద్రంలో కలవాలి. సో మధ్యలో ఇంకా ఇక్కడ నుంచి డ్యామ్ ఏం లేవు, ఇదే చివరి డ్యాము. గాయస్, అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి కొంచెం ముందుకు రాగానే ఇంకొక ప్లేస్ అయితే ఉంది. ఇక్కడైతే వాటర్ మిడిల్ పాయింట్ కదా, చూడండి ఒకసారి.
వదిలే, ఫోన్ పోయింది అనుకో, మళ్ళీ ఏడిపోయింది.
ఇప్పుడు డ్యామ్ దగ్గర అంతా ఒకలాగా ఉంటే ఇక్కడ మాత్రం ఇంకొకలాగా ఉంది చూడండి. అక్కడ దాకేమో వాటర్ అలా నురగలు వస్తున్నాయి కదా, ఇక్కడ మన సముద్రంలో ఆలోచించి చూసారా తిరగబడతా ఉంటది, అలా ఆ టైప్లో వస్తుంది. ఏది ఒక 5 గేట్లు సమానంగా చూడండి, భలే ఉంది కదా గాయస్. ఆల్మోస్ట్ Prakasam Barrage మొత్తం తిరిగి చూసేసాము, అయిపోయింది. ఇంకా ఎండ్ పాయింట్కి వచ్చాం. ఇటు సైడ్ నుంచి కూడా మన హైవే రోడ్ ఎక్కొచ్చు, లేదంటే డైరెక్ట్గా స్ట్రైట్గా మంగళగిరి అయితే వెళ్ళిపోవచ్చు. ఇది ఒక కొండ, ఈ కొండ మీద కొత్తగా ఒక టెంపుల్ కూడా కడుతున్నారు, మీకు తెలుసు దీని గురించి. ఫ్రెండ్స్ ఇక్కడ చివరికి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ లో ఒక రోడ్డు వచ్చింది చూసారా, కొండ పక్క నుంచి సీతానగర్ అంటారంట. సో ఇక్కడ మనకి ఒక ఫిష్ మార్కెట్ ఉంటుంది, అది హైలైట్ కాదు. మనకి డ్యాము ఫ్రంట్ నుంచి చూడొచ్చు, చాలా బాగుంటుంది. అన్ని గేట్లు వాటర్ బయటికి రావడం చాలా క్లియర్ గా చూడొచ్చు. సో డ్యామ్ మీదకి వెళ్ళి ఇటువైపు రావడం మర్చిపోవద్దు, ఇక్కడ నుంచే మనకి చాలా క్లియర్ గా ఉంటుంది. ఫోటోలు వీడియోలు కూడా చాలా బాగా తీసుకోవచ్చు. ఇదే చేపల మార్కెట్, ఒక చిన్న మార్కెట్. ఫ్రెష్ గా చేపలు రొయ్యలు అసలు చూడండి ఎలా ఉన్నాయో. అందరూ సరదాగా డ్యామ్ దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ హాయిగా కొనుక్కొని ఇంటికి వెళ్ళి వండుకొని తింటారు. నేను చెప్పాను కదా, ఇటువైపు వస్తే డ్యాము గేట్లు ఎంతవరకు ఎత్తారు, ఆ నీళ్లు ఎట్లా వస్తున్నాయి బయటికి చాలా క్లియర్ గా చూడొచ్చని. అసలు ఈ చివరి వాటికైతే అసలు గేట్లే లేవు చూడండి, అవి నాన్ స్టాప్ వస్తానే ఉంటాయి. ఇంకా అవి చిన్నవి, ఆ మిడిల్లో ఉన్నాయని పెద్ద పెద్ద గేట్లు మొత్తం 75 అంట. ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకోటి కూడా గమనించాను, డ్యామ్ దగ్గర చాలా మంది పోలీసులతో పాటు రెస్క్యూ టీం వాళ్ళు ఉంటారు కదా. సో ఎవరైనా కాల్ జారి పొరపాటున నీళ్ళలో పడిపోతే వాళ్ళ సాధ్యమైనంత వరకు కాపాడడానికి ప్రయత్నిస్తారు. సో ఆ బస్సు మీద పడవలు అవి మొత్తం కూడా అవే తీసుకుని వెళ్తా ఉన్నారు. Prakasam Barrage చుట్టూ వాళ్ళందరూ అయితే రెడీగా ఉంటారు, ఎప్పుడు ఎప్పుడు అలర్ట్గా. పాపం చాలా ఇబ్బంది పడతారు, ప్రాణాలు తెగించి రిస్క్ అయితే చేస్తారు. సో అంత దూరం మనం తీసుకెళ్ళకూడదు, ఏదైనా కానీ దూరం నుంచే చూసుకొని డైరెక్ట్గా అయితే వెళ్ళిపోండి. సో నీళ్ళ దగ్గరికి వెళ్ళడం కానివ్వండి, నీళ్ళని టచ్ చేయడం, అక్కడ దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకోవడం ఇలాంటివి మాత్రం అస్సలు చేయొద్దు. ఇదిగోండి ఎక్కడ పట్టినా కానీ ముందు పోలీసులు ఉంటారు, మీకు అంత అవకాశం అయితే ఇయ్యరు. కానీ నీళ్ళ దగ్గర వరకు వెళ్ళొద్దు, అందరినీ కంట్రోల్ చేయలేరు కదా, కొంచెం ఆలోచించండి.
ట్రైన్ వస్తుంది, బా బా ట్రైన్ మావా, ట్రైన్. అయ్యో ట్రైన్ వెళ్ళిపోతుందిరా.
అక్కడ ఉందిరా.
అక్కడే ఉంది మావా, వెళ్ళిపోవచ్చు. వెళ్ళాలనుకుంటా వెళ్ళిపోతుంది కదా.
ఏం ఇందాక దాకా అన్ని స్లోకి వెళ్ళి ఇదేంది స్పీడ్కి వెళ్తుంది.
అదిగో అదిగో ట్రైన్. ఆపు ఇంకా చాలు. చూడు ఇప్పుడు చూడు, ఇప్పుడు వస్తా చూడు ట్రైన్.
గాయస్, జస్ట్ మిస్. వాటర్ చూడండి, రైల్వే ట్రాక్కి వాటర్కి ఎంత డిస్టెన్స్ ఉందో. ఇంకొంచెం ఉంటే వాటర్ పైదాకా వచ్చాయి. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ స్టెప్స్ కూడా దాటి పైకి వచ్చేసింది. ఇక్కడికి వచ్చి జనం మొత్తం కూడా ఎలా చూస్తున్నారు. ఇంకా చెత్త గడ్డి మొత్తం కూడా వాటర్లో కొట్టుకొని వస్తా ఉంది. ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో, అందరికీ చాలా బాగా నచ్చింది కదా. ఎవరైతే Prakasam Barrage విజయవాడ వచ్చే వాళ్ళకి మన వీడియో అయితే షేర్ చేయండి. సో మన సబ్స్క్రైబర్లు మిగతా వాళ్ళందరూ కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వీడియోకి అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay, thank you.